ఐ సెక్యూరిటీ అండ్ ప్రొటెక్షన్ సిసిటివి షోరూమ్ మా వద్ద సిసిటీవీ కెమెరా సోలార్ కెమెరా ఇంటర్కమ్ సిస్టమ్స్ ఐపి కెమెరా సిస్టమ్స్ యాక్సెస్ కంట్రోల్ అలారం సిగ్నలింగ్ మొబైల్ మానిటరింగ్ కలవు ఫ్రీ ఇన్స్టాలేషన్ మా ప్రత్యేకత ఇట్లు కార్తీక్ యాదవ్ పల్లెబోయిన మేనేజింగ్ డైరెక్టర్ సెల్ సెవెన్ టూ ఎయిట్ నైన్ ఎయిట్ ట్రిపుల్ నైన్ సెల్ నైన్ వన్ టూ వన్ ఫోర్ టూ సిక్స్ నైన్ టూ ఎయిట్ మరాసా కాంప్లెక్స్ నియర్ సిఎండి న్యూస్ ఆఫీస్ ఆపోజిట్ తులసి హోటల్ ట్రంక్ రోడ్ కావలి వెల్కమ్ టు సి న్యూస్ నా పేరు దివ్య నేటి వార్తా విశేషాలు మాగుంట సుబ్బరామారెడ్డికి నివాళలు అర్పించిన కావలి ఎమ్మెల్యే దివంగత నేత పేదల పాలిట పెనిది విద్యాదాత నీటి బడుగు బలహీన వర్గాల సంక్షేమమే ధ్యేయంగా తన జీవితాన్ని ప్రజల సేవకే అంకితం చేసిన మహనీయుడు స్వర్గీయ శ్రీ మాకుంట సుబ్బరామిరెడ్డి డెబ్బై ఏడవ జయంతి వేడుకలు కావలిపట్నం ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా టీడీపీ పట్టణ కమిటీ ఎంఎస్ఆర్ డిగ్రీ కాలేజీ యాజమాన్యం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న కావలి శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి సుబ్బరామరెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘననివాళులర్పించారు కావల పట్టణ తెలుగుదేశం కమిటీ ఆధ్వర్యంలో ఎంఎస్ఆర్ డిగ్రీ యాజమాన్యంతో కలిసి ఈ రోజున మాగుండె సుబ్బరామరెడ్డి జయంతి ఉత్సవంలో పాల్గొనడం జరిగింది ఒక దీరో దాతుడు పేదల బడుగు బలహీన వర్గాలకి విద్యను అందించాలి పేదవారికి తాగు ముక్కడి నీళ్లు అందించాలనే ఒక దృఢ సంకల్పంతో రాజకీయాల్లోకి వచ్చి అనతి కాలంలోనే దేశ ప్రధానుల దగ్గర నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రుల దగ్గర నుంచి కీర్తిని పొందినటువంటి వ్యక్తి శ్రీ మాగుంట సుబ్బరామరెడ్డి గారు ఏది అనుకుంటే దాన్ని సేవగానే భావిస్తూ సేవ చేయాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఒంగోలు పార్లమెంటు ఎన్నికల్లో గెలుపొంది అనుకోని విపత్కర పరిస్థితుల్లో నక్సలైజ్ల చేతిలో మరణాన్ని పొందిన అమరజీవి మాగుంట సుబ్బరామరెడ్డి గారు ముఖ్యంగా మాగుంట సుబ్బరామరెడ్డి గారికి నాకు వ్యక్తిగతంగా చాలా అనుబంధం ఉంది నా జీవితం మొట్టమొదట ఉద్యోగం సంపాదించుకుంది మాగుంట సుబ్బరామరెడ్డి జూనియర్ కాలేజీలో ఆయన స్థాపించిన కాలేజీల్లో నేను లెక్చరర్గా పనిచేశాను ఆయనతో నాకు మంచి సాన్నిధ్యం ఉండింది ఆయన ప్రతి సందర్భంలో కూడా కాలేజీ తాను స్థాపించిన దానికోసం కోట్లు వెచ్చించిన ఒక రాజకీయ నాయకుడు అయినప్పటికీ కూడా కాలేజీ విషయాల మీద ఎప్పుడన్నా మాట్లాడితే మీరందరూ కూడా నాటికి కాలేజీకి నిర్వహిస్తున్నటువంటి కరస్పాండెంట్గా పనిచేస్తున్న తాటిపర్తి వెంకారెడ్డి గారి ఆరోగ్యం బాగుండాలని మీరందరూ కూడా దేవుణ్ణి కోరండయా ఆయన బాగున్నంత కాలం మీ కాలేజీలు బాగుంటాయని చెప్పి తన కాలేజీని ఇంకొక వ్యక్తి పేరు చెప్పి ఆయన బాగుండాలని కోరు కోరమన్నాడే తప్ప ఏ ఒక్కరోజు కూడా తన గురించి తెలియజేయండి చెప్పని మహానుభావుడు శ్రీ మాగుంట సుబ్బరామరెడ్డి గారు ముఖ్యంగా కావల నియోజకవర్గానికి ఎంతో సేవ చేసి వెంగళరావు నగర్ మొదలుకొని ఎక్కడైతే పేదలు నివసిస్తున్నారో ఆ ప్రాంతాలంతటిని కూడా ట్యాంకర్లు పెట్టి ఉచిత మంచినీటి సౌకర్యానికి నాంది పలికి నిరంతరం కూడా నిరంతరం కొద్ది రోజులు మాత్రమే రాజకీయ నాయకులు చేస్తుంటే నిరంతరం పదవులు ఉన్నా లేకపోయినా ఆ కుటుంబకుల మొన్నటి వరకు కూడా ఈ కావలలో ఉచిత మంచినీటి పథకాన్ని కొనసాగించిన కుటుంబం ఆయన ఆ కుటుంబానికే కాదు నెల్లూరు జిల్లాకి ముఖ్యంగా మెట్ట ప్రాంతమైనటువంటి ప్రకాశం జిల్లాకి ఆయన లోటు లేని లోటు నేటికి కూడా కనిపిస్తుంది కాబట్టి పంతొమ్మిది తొంభై ఐదు డిసెంబర్ ఒకటో తేదీన ఆయన మరణిస్తే ఈరోజు ముప్పై ఇరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తయినప్పటికీ కూడా ఆయన ఆసియా సాధన కోసం ఎంతోమంది భావి భారత రాజకీయ నాయకులకు వచ్చే మా వాళ్ళు అందరూ కూడా మేమందరం కూడా ఆయన ఆశయ సాధన కృషి చేస్తున్నారంటే ఆ యొక్క వ్యక్తి యొక్క మంచితనం ఆ వ్యక్తి యొక్క ఆదర్శాలు అంత గొప్పయ్ కాబట్టి ఈరోజు అందరూ కూడా మాగుంట సుబ్బరామరెడ్డి ఆశయాలను కొనసాగించేందుకు ప్రతి నాయకుడు కూడా నడుము బిగిస్తున్నాడనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం అటువంటి వ్యక్తిని కోల్పోయిన కావలి నలభై ఏడో సంవత్సరాల చిన్న వయసులోనే ఈ ఈ నెల్లూరు జిల్లా ప్రకాశించేలా ఒక వ్యక్తిని కోల్పోయింది దాని యొక్క పరిణామాలు ఈరోజు మన అభివృద్ధి ఫలాలు అందుకోవడంలో కొంత వెనక చేశాం అందుకే ఈ సందర్భంగా మేము అందరూ కూడా తెలియజేస్తున్నాం ఆగుంట సుబ్బరామరెడ్డి గారి ఆశయాలు మాగుంట పార్వతమ్మ గారిని ఆశయాలు కొనసాగించే దాంట్లో కావులలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నిరంతరం కూడా వారి ఆశయ సాధనాలను ఉనికిపుచ్చుకుని తప్పకుండా కావుల నియోజకవర్గంలో కూడా అదే విధమైన స్ఫూర్తితో ముందుకు పోతామని కూడా తెలియజేస్తూ మాగుంట పార్వతమును కూడా కోల్పోయినాం ఈ సందర్భంలో ఆ కుటుంబానికి ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తూ నిరంతరం కూడా ఆ కుటుంబికుని కావలి నియోజకవర్గాన్ని కాపు కాసే దాంట్లో వారిని కూడా కలుపుకొని పోతామని కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తూ మంచి వ్యక్తిని కోల్పోయిన కావలి మాగుంట సుబ్బరామరెడ్డి కాంస్య విగ్రహాన్ని కావలి నడిబొడ్డున ఏర్పరచుకుని ఈ రోజు వారికి నివారణ కల్పించేటువంటి అవకాశం కల్పించిన ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు ధన్యవాదాలు అభినందనలు తెలియజేస్తున్నారు మాలిని దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ బత్యన నరేంద్రబాబు బాబు ఎంబీబీఎస్ ఎంఎస్ జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్ మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడ్ను డెంగ్యూ మలేరియా టైఫాయిడ్ వాంతులు విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును పేగు రంధ్రం పడుట పేగు మిల్క పడుట పేగు పూత వర్బీజం హెర్నియా నరాలు ఊబడం హైడ్రోసిల్ థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును పాయిల్స్ మొలలు ఫిషర్ లూటి లైపోమా కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును పాము కాటు ప్రత్యేక వైద్యం మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై గంటలు మెడికల్ షాప్ అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి ఫోన్ నంబర్స్ నైన్ మరియు జీరో టూ ఫోర్ ఫైవ్ వన్ సిక్స్ సెవెన్